అలాగే జగజ్జనని జగన్మాత తల్లి రాజరాజేశ్వరిగా, కోమలాంగిగా, కన్యగా, సుందరాంగిగా, మనసును దోచే ఒక మధురికగా ఆ తల్లిని మనం పొగడటానికి ఒక జన్మ సరిపోదు, తలవడానికే సరిపోదు, పొగిడే అంత శక్తి మనకి ఎక్కడది. మన పూర్వీకులు అంటే ఋషులు, మహర్షులు, మహానుభావులు, మహనీయులు మంచి మంచి శ్లోకాలు, పద్యాలు రాసిస్తే వాటినే మనం వేదంగా, మంత్రంగా పఠించి ఆ తల్లికి ఆ తీరుగానే ఈ రోజుకి గౌరవించి పూజించుకొని తరిస్తున్నాం. ఏ భాషతో పూజ తెలిస్తే ఆ భాషతో మనం పూజించవచ్చు. కష్టాన్ని ఇంట్లో మన బిడ్డలకి చెప్పుకున్నట్టే చెప్పొచ్చు అమ్మకి. అమ్మా, నాకు ఈరోజు ఈ బాధ ఉంది, ఈ బాధను తొలగించు, నేను నీకు పూజ చేసే శక్తి నాకు లేదు, పువ్వులతోనో ఫలములతోనో ప్రస్తుతం పూజించడానికి నా దగ్గర ఓపిక లేదు, అయినను నీవు అమ్మవు, జగన్మాతవు, నిన్ను నీ పాదాలను నేను నమ్ముకున్నాను కనుక నీవు ఖచ్చితంగా నన్ను ఈ బాధ నుంచి బయటపడవేయాల్సిందే అని కోరితే అమ్మ తీర్చదా? తీర్చదా అనేది ప్రశ్న వేసుకోవద్దు అసలు. అమ్మ వచ్చి వెంటనే కరుణించి మనకేమి డబ్బులు కురిపించేస్తుందని కాదు అర్థం. ఆ కష్టం నుంచి పక్కకి తప్పుకోవడానికి ఒక మార్గం చూపుతుంది, అదే దైవం. ఆ ప్రమాదం నుంచి ఇలా వెళ్ళిపోతుంటే కొంచెం రెక్కపట్టి పక్కకు లాగితే సరిపోలా, భగవంతుడు వచ్చినట్లే కదా. మనం విశ్వసించాలి. మనం ఒక మాట మాట్లాడుతున్నప్పుడు పుష్పం రాలగానే శుభశకునం అని ఉప్పొంగిపోతున్నాం. అదే విధముగా భక్తిని విశ్వసించండి, మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మీ అంతరాత్మని మీరు ప్రేమించండి, మీ అంతరాత్మలో అమ్మను ఉంచండి, మీ గుండెల్లో గుడి కట్టండి చాలు. ఎక్కడా పెద్ద పెద్ద ఆలయాలు, కోటలు ధనమున్న మహారాజులు కడతారు, అక్కడ మనం దర్శనం చేసుకుంటాం. ముందు మన హృదయంలో ఆ జగన్మాత నిలుపుకుందాం. అమ్మ తర్వాతనే ఏదైనాను, అమ్మ తర్వాతనే ఏ పూజ అయినను. ఇది నేను నమ్ముతున్నాను, అమ్మ నేను ప్రేమిస్తున్నాను, అమ్మ కోసం ప్రాణాన్ని అంకితం చేస్తూ ఆ తల్లి స్మరణలోనే నేను జీవిస్తూ ఉంటాను.